మకర రాశి ఫలాలు 2025. వృత్తి మరియు కెరీర్. ఈ సంవత్సరం మకర రాశి వారికి కెరీర్లో అనుకూలమైన పరిస్థితులను తెస్తుంది. జనవరి నుండి మే వరకు బృహస్పతి సంచారం మీ పని విషయంలో మంచి అవకాశాలను ఇస్తుంది. మే తర్వాత శని సంచారం ప్రారంభమైనప్పుడు మీరు కొంత పని ఒత్తిడిని అనుభవించవచ్చు, కానీ ఇది మీరు విజయాలను సాధించడానికి సహాయపడుతుంది. అన్ని రకాల నూతన ప్రాజెక్టులు లేదా ఉద్యోగ మార్పులు జూలై నుంచి అక్టోబర్ వరకు అనుకూలమైనవి. వ్యాపారం. వ్యాపారానికి ఈ సంవత్సరం ప్రారంభంలో కొంత కష్టం ఉండవచ్చు, కానీ మే తర్వాత మీ వ్యాపారం స్థిరంగా పెరుగుతుంది. పార్ట్నర్షిప్లు మరియు కలిసి పనిచేయడం జూన్ నుంచి సెప్టెంబర్ వరకు అనుకూలమైనవి. డిసెంబర్లో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లేదా పదోన్నతికి అవకాశాలు జూలై నుంచి సెప్టెంబర్ మధ్య ఉంటాయి. మీ కృషిని పరిగణించి ప్రశంసలు లేదా బోనస్లు వస్తాయి. ఆరోగ్యం. మీ ఆరోగ్యం ఈ సంవత్సరం సాధారణంగా మెరుగ్గా ఉంటుంది, కానీ మార్చి నుండి మే వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి. శారీరక శ్రమతో పాటు మనస్తత్వ సమస్యలకు కూడా దృష్టి పెట్టండి. సమతుల్య ఆహారం మరియు వ్యాయామం మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. విద్య. విద్యార్థులకు ఈ సంవత్సరం విద్యలో మంచి పురోగతిని చూపిస్తుంది. పరీక్షల్లో మంచి ఫలితాలను పొందడానికి మీరు కష్టపడితే విజయం మీదే. విదేశీ విద్యకు అవకాశాలు జూన్ మరియు అక్టోబర్ నెలల్లో ఉంటాయి. ప్రేమ మరియు సంబంధాలు. ప్రేమ సంబంధాలు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటాయి. కొత్త ప్రేమ సంబంధాలు ఏప్రిల్ మరియు మే నెలల్లో ప్రారంభమవుతాయి. ప్రస్తుత సంబంధాలు బలోపేతం చేయబడతాయి. పెళ్లి అవకాశాలు సెప్టెంబర్ మరియు డిసెంబర్ నెలల్లో ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాలు. ఆర్థికంగా మీరు ఈ సంవత్సరం స్థిరత్వాన్ని అనుభవిస్తారు. మే తర్వాత ఆదాయం పెరుగుతుంది, కానీ జాగ్రత్తగా ఖర్చు చేయండి. పెట్టుబడులు, విశేషంగా రియల్ ఎస్టేట్ లేదా దీర్ఘకాలిక పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. ప్రయాణాలు. ప్రయాణాలు, విశేషంగా విదేశీ ప్రయాణాలు ఈ సంవత్సరం అనుకూలమైనవి. జూలై మరియు నవంబర్ నెలలు ప్రయాణాలకు మంచి సమయం. మొత్తం ఫలితం. ఈ సంవత్సరం మకర రాశి వారికి విజయాలతో, ప్రయోజనాలతో నిండి ఉంటుంది. మీరు కెరీర్లో, ప్రేమలో, విద్యలో మరియు ఆరోగ్యంలో మంచి పురోగతిని చూస్తారు. కానీ కొన్ని సమయాలలో జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా ఆరోగ్యం మరియు ఆర్థిక వ్యవహారాలలో.